తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుల అక్రిడిటేషన్ విధానంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల పదహారులో అమల్లో ఉన్న పాత అక్రిడిటేషన్ నిబంధనలను రద్దు చేస్తూ మీడియా అక్రిడిటేషన్ రూల్స్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో కొత్త మార్గదర్శకాలను జీవో ఎంఎస్ నంబర్ రెండు వందల యాభై రెండు ద్వారా ప్రభుత్వం జారీ చేసింది. ఈ కొత్త జీవో ప్రకారం ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ మీడియా విభాగాలకు వేరువేరు అర్హతా ప్రమాణాలను నిర్దేశించారు. ఫీల్డ్లో పనిచేసే రిపోర్టర్లకు అధికారిక అక్రిడిటేషన్ కార్డులు జారీ చేయనుండగా, డెస్క్ జర్నలిస్టులకు ప్రత్యేక మీడియా టాన్యోలార్డులు మేమేనున్నట్లు జీవోలో పేర్కొన్నారు. డిజిటల్ మీడియాకు తొలిసారిగా స్పష్టమైన నిబంధనలు తీసుకురావడం విశేషం. వెబ్సైట్ల పనితీరు, పాఠకుల సంఖ్య, నిర్దిష్ట కాలంలో వచ్చిన విజిటర్స్ ఆధారంగా అక్రిడిటేషన్ పరిమితులు విధించారు. దీంతో డిజిటల్ మీడియా రంగంలో పనిచేసే జర్నలిస్టులకు ఒక నియంత్రిత వ్యవస్థ అమల్లోకి రానుంది. అయితే ఈ జీవోపై జర్నలిస్టుల సంఘాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బింగి స్వామి మాట్లాడుతూ, డెస్క్ జర్నలిస్టుల మధ్య వేర్వేరు కార్డులివ్వడం సరికాదని, అర్హులైన ప్రతి జర్నలిస్టుకు సమాన అక్రిడిటేషన్ కల్పించాలని.